నమస్తే. ఇప్పుడు మనం మహాభాగవతంలోని విష్ణుమూర్తి యొక్క అవతారాల గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో ఇప్పుడు మనం మూడో అవతారం, ఇది చాలా ముఖ్యమైనటువంటి అవతారం. ఓకే, సో ఏ అవతారం మీ అందరికి అర్థమైందా? వరాహస్వామి యొక్క అవతారం, శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి మూడవ అవతారం. ఓకే, సో ఈ యొక్క వరాహ అవతారం, దీని వెనక ఒక ఆసక్తికరమైనటువంటి కథే ఉంది. అదేంటో తెలుసా? వైకుంఠం. సో వైకుంఠం నుంచి ప్రారంభిద్దాం. సో వైకుంఠ ద్వారపాలకులైనటువంటి జయ విజయులు వీళ్ళిద్దరూ కూడా ముని యొక్క శాపం వల్ల రాక్షసులుగా అయితే వీళ్ళు పుట్టాల్సి వస్తుంది. వారిలో ఒకడే హిరణ్యాక్షుడు. వాడు మామూలు రాక్షసుడు కాదు, చాలా ఘోరమైనటువంటి రాక్షసుడు, మహాక్రూరుడు. బ్రహ్మదేవుని దగ్గర నుంచి తను వరాలు పొందాడు. తనకి చావే లేదని చాలా గర్వంగా ఊగిపోయేవాడు. వాడి యొక్క అరాచకాలు ఎంత పెరిగిపోయాయంటే మన భూదేవిని చాపలాగా చుట్టేసి సముద్రం అడుగున వెళ్ళి పాతాళం కింద దాచిపెట్టాడు. భూమి లేకపోతే మన సృష్టి ఆగిపోతుంది కదా, సృష్టి మొత్తం ఆగిపోతుంది. కనుక అప్పుడు బ్రహ్మదేవుడికి దిక్కు తోచలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు తను విష్ణుమూర్తిని అయితే ప్రార్థించాడు. అప్పుడు విచిత్రంగా బ్రహ్మ యొక్క ముక్కు నుంచి ఒక చిన్న వరాహం అనేది బయటకు వచ్చింది. చూస్తుండగానే అది చాలా పెద్దదిగా, ఆకాశం అంత పెద్దదిగా అయితే అయింది. అది చూస్తుండగానే ఆకాశం అంత పెద్దదిగా పర్వతంలాగా పెరిగిపోయింది. ఎందుకు విష్ణువు ఈ శాపం ఎంచుకున్నాడో మీకు తెలుసా? హిరణ్యాక్షుడు కోరుకున్నటువంటి వరాల్లోని ఈ యొక్క వరాహం వల్ల మాత్రమే చావు ఉండకూడదని తను కోరుకోలేదు. అది వాడికి శాపంగా అయితే మారిపోయింది. ఆ వరాహమూర్తి ఒక్కసారి ఆ ఎదుటిన సముద్రంలోకి దూకాడు అనమాట. అంటే చాలా ఫోర్స్గా అనమాట. అక్కడ హిరణ్యాక్షుడితోని భీకరంగా యుద్ధం అనేది జరిగింది. చివరకు ఆ రాక్షసుని సంహరించి తన పదునైనటువంటి కోరల మీద భూమండలాన్ని మోస్తూ సముద్రం పైకి తీసుకుని రావడం జరిగింది. ఆ దృశ్యం ఉంటుంది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నల్లని మేఘాలు, వరాహమూర్తి యొక్క కొరల మీద ఉన్నటువంటి భూదేవి ఆకాశంలో వెలిగినటువంటి చంద్రుడిలాగా మెరిసిపోయింది. చూసారా, లోకానికి ఆపద వస్తే ఏ భగవంతుడైనా తన యొక్క రూపాన్ని ధరించి వస్తాడు. అందుకే మనం జనరల్గా తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ముందుగా అది వరాహస్వామిని మనం దర్శించుకుంటాం. ఈ యొక్క అవతారం మనకి ఇచ్చినటువంటి గొప్ప సందేశం ఏంటి అంటే, పరిస్థితులు ఎంత చీకటిగా ఉన్నా కూడా, ధర్మం మునిగిపోతున్నా కూడా భగవంతుడు వచ్చి మనల్ని రక్షించడం ఏదో ఒక రూపంలో అనేది జరుగుతుంది. మన భూమిని, ప్రకృతిని కాపాడుకోవడమే మన స్వామికి మన ఇచ్చినటువంటి గౌరవం. ఓం నమో వరాహ రూపాయ. Thank you.